ప్రవక్త ద్వారా చెప్తున్న మాట 2వ అధ్యాయము 11వ వచనం చదవండి. 2వ అధ్యాయం 11వ వచనం.
గోడలలోని రాళ్ళు
గోడలలోని రాళ్ళు మొర్ర పెట్టుచున్నవి, దూలములు వాటికి ప్రత్యుత్తరం ఇచ్చుచున్నవి.
మొరపెట్టుచున్నవి, దూలములను వాటికి ప్రత్యుత్తరం ఇచ్చు.
చాలు. చూడండి, హబక్కూకు ప్రవక్త ద్వారా జీవం కలిగిన దేవుడు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఆనాటి కాలంలో ఇశ్రాయేలీలు సంబరాలు చేసుకుంటూ, పండగలు చేసుకుంటూ సంతోషాలతో లీనమైపోయారు. కానీ దేవునికి మొరపెట్టడం లేదు. దేవుని యొద్దకు రాకుండా, దేవుని ఆరాధించకుండా, దేవుని స్తుతించకుండా జీవిస్తున్నప్పుడు ఈ ప్రవక్త ద్వారా తెలియజేసిన విషయం ఇది. గోడలలోని రాళ్ళు దేవునికి మొరపెట్టుచున్నాయి. దేవునికి స్తోత్రం చెబుదా, హల్లెలూయా. చూడండి, ఈనాడు సంఘ బిడ్డలు ఎవరికి వారే వ్యక్తిగతంగా మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసేవారు లేరు. సోది ముచ్చట్లు వేసుకొని, టీవీ ఆన్ చేసుకుని సీరియల్ సినిమాలు చూసేవారుగా ఉంటున్నారే కానీ, మంచాలు వేసుకుని పడుకుని నిద్రపోయేవారు ఉంటున్నారే కానీ, ఆ వీధిలో నిలబడి ఈ వీధిలో నిలబడి ఏమంటే పాసి మొక్కలు, తాలు మొక్కలు, ఏ మొక్కలు చూసేవారుగా ఉంటున్నారే కానీ, ఆ ఇంటికెళ్ళి ఈ ఇంటికెళ్ళి వ్యర్థమైన కబుర్లు చెప్పుకునేవారుగా ఉంటున్నారే కానీ, దేవుని మందిరంలోకి వెళ్ళి మా ప్రజలలో పాడైపోతున్నారు, మా ప్రజలలో చెడిపోతున్నారు, మా ప్రజలు నష్టపోతున్నారు అని బాధ్యత కలిగి, భారం కలిగి ప్రార్థించేవారు లేరట. ఈ రాత్రి ఆత్మదేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, నీవు ప్రార్థన చేయకపోతే ఈ గోడలలోని రాళ్ళు దేవునికి మొరపెడతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా మంది దేవుని ఆలయానికి వచ్చి, దేవుని మందిరానికి వచ్చి ప్రార్థించేవారుగా లేరు. ఈ రాత్రి మీకు హెచ్చరిక చేస్తున్నాడు, నువ్వు మొరపెట్టకపోయినా, నువ్వు రాకపోయినా, నువ్వు విజ్ఞాపన చేయకపోయినా ఈ గోడలలో ఉన్న రాళ్ళు విజ్ఞాపన చేస్తాయి. ఈ గోడలో ఉన్న రాళ్ళు మొరపెడతాయి. హబక్కూకు ప్రవక్త ద్వారా తెలియజేసిన సత్యము. ఈ రాత్రి ఆత్మదేవునితో మాట్లాడుతున్నాను. దేవుని బిడ్డ, గోడలలోని రాళ్ళే మొరపెడుతుంటుంటే.